అనేక రంగాల్లో ఉపాధి కల్పించేటువంటి అనేక మంది ఉన్నారు. అయితే మన వాళ్ళని మనకు మనం పరిచయం చేసుకోవడం అనేటువంటి మరి అది కూడా వర్కౌట్ అయింది. రెండోది, మన ఈస్ట్ గోదావరిలోనే సామర్లకోట, కాకినాడ ప్రాంతాల్లో మొన్నే అయింది. వారిని కూడా మరి మనం అభినందించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంత ఉందనేటువంటి నేపథ్యంలో వారిని ఈ కార్యక్రమానికి పిలవడం జరిగింది. మేము అడిగిన తలుగా వారు.
ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆనందింపజేసినందుకు చాలా కృతజ్ఞతలు. అలాగే శ్రీనుబాబు గారు వారు కూడా ఈ చిత్రంలో మెయిన్ రోల్ చేస్తున్నారు. అలాగే లక్ష్మణ్ ఈ చిత్రంలో హీరోగా ఉన్నారు. మరి అలాగే మన వంశీ గారు కూడా ఈ చిత్రంలో రోల్ చేస్తున్నారు. అయితే మనం అందరం కూడా ఆశీర్వదించాలి. మళ్ళీ కలుద్దాం. యూనిట్ అందరితోటి కూడా మనం శుభారంభంగా ఆడియో ఫంక్షన్ ఇదే సామర్లకోటలో పెడతారు కాబట్టి మనం అందరం ప్రోత్సహించేటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి thank you. ఇప్పుడు మన సత్య డైరెక్టర్ గారు ఏ దర్శకులు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా తుమ్మల బాబు గారు, ప్లీజ్ ఒకసారి ఒకసారి మీరు లేకపోతే మా వారవ జతగాళ్ళ సినిమా లేదు. ఇది మాట ఎందుకు అన్నానంటే చెప్తా, చివరిలో చెప్తా. Thank you. ఎందుకంటే మీరు లేకపోతే మా వారవ జతగాళ్ళ సినిమా లేదు అని ఎందుకన్నానంటే, హైదరాబాద్ లో మేము కింద మీద పడే సినిమా చేసి పట్టుకు వెళ్ళిపోయాం. కానీ సినిమా చేయడం ఎంత కష్టమో సెన్సార్ అవ్వడం కూడా అంతే కష్టం. ఆ రెండు కూడా దాటుకొచ్చేసాం. కానీ మూడో విషయం ఏంటంటే సినిమా రిలీజ్ చేయాలి, థియేటర్స్ ఎవరిస్తారు? సత్య సలాద్ అనేవాడు ఆల్రెడీ ప్రూవ్ డైరెక్టర్ కాదు. వారవ జతగాళ్ళ సినిమా ఇప్పుడు బెట్టింగ్ యాంగిల్స్ ఉంది. అప్పుడు థియేటర్స్ ఎలాగా అనుకున్నప్పుడు మేము పులివేరులో మా పోస్టర్ రిలీజ్ ఫంక్షన్ పెట్టినప్పుడు తుమ్మల బాబు గారు, అన్నయ్య అనొచ్చు అని కూడా నాకు తెలియదు, కానీ అన్న ఒక స్పీచ్ ఇచ్చారు ఆ ఊళ్ళో, థియేటర్లు ఎక్కడైనా కానీ తెచ్చే బాధ్యత నాది అన్నారు. సరే ఇలా చెప్తారు స్టేజ్ మీద అనుకున్నాను. కానీ ఈ రోజు ఈస్ట్ గోదావరిలో నాకు ఐదారు థియేటర్లు దొరకడమే కష్టం అనుకుంటే పద్దెనిమిది థియేటర్లు ఇప్పించారండి తుమ్మల బాబు గారు. తర్వాత వచ్చి మాకు ఆంధ్ర తెలంగాణ నూట యాభై థియేటర్లు దొరికాయి అంటే అది ఏంటంటే, నాకు ఈ కులం అంటే, నాకు ఇంటి పేరు అంటే నాకు పెద్ద అవగాహన లేదు. నా పేరు అంతకుముందు సత్య ఎస్ ఉండేది ఇండస్ట్రీలో. కానీ ఒకసారి నేను నా పేరుని సత్య సలాది అని మార్చుకున్నాను. నా తలరాత మార్చేసింది ఆ సలాది అనే ఇంటి పేరు. ఎందుకంటే హైదరాబాద్ లో మనం వెళ్ళడం, అక్కడ సక్సెస్ అవడం అనేది చిన్న విషయం కాదండి. ఎందుకంటే మనం హైదరాబాద్ వెళ్ళగానే తలుపులు తెరిచి ఉంటాయి, మన కోసం అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని అనుకుంటాం. కానీ అంత ఈజీ కాదండి. ఎప్పుడైతే సత్య సలాది అని నేను పేరు మార్చుకున్నానో, నేను ఒక పోస్ట్ ప్రొడక్షన్ స్టూడియోకి వెళ్ళినా లేకపోతే ఎవరన్నా సెలబ్రిటీస్ దగ్గరికి వెళ్ళినా ఎవరు అంటే వారవ జతగాళ్ళు సినిమా డైరెక్టర్ సత్య సలాది. సత్య సలాదియా?
స- ఆ, సత్య సలాది, ఆ, ఓకే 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 రండి రండి. మేము చిరంజీవి బ్లడ్ బ్యాంక్ స్వామినాయుడు గారి దగ్గరికి వెళ్ళాం. ఎవరు డైరెక్టర్ అంటే సత్య సలాది. సత్య సలాది రండి రండి రండి, ఓకే ఓకే. అంటే that is power, ఇంటి పేరు సలాది. అండ్ మాకు పబ్లిసిటీకి డబ్బులు లేవు, సినిమా తీసేసాం. సమ్మానంలో అనేక మంది పెద్దలు తీసుకుని వచ్చారు. కానీ మన సపోర్ట్ కి రామ్ చరణ్ గారి బర్త్డే ఈవెంట్ జరుగుతుంది. ఇది వాస్తవం అండి. రామ్ చరణ్ గారి బర్త్డే ఈవెంట్ జరుగుతుంది ఇప్పుడు హైదరాబాద్ లో. ఈ సినిమాని పబ్లిసిటీ అవడానికి మనకు సహకరించింది ఏంటంటే సత్య సలాది సర్వే సలాది. ముఖ్యంగా అందరికీ చెప్తున్నాను.
ఏడా లైన్ నేను ఎక్కడ తింటాను ఆ లైన్ లోని. ఇగో సార్ ఇక్కడికి వచ్చారు.
ఓయ్.